మన ఫాలోవర్స్ అయితే పీరియడ్స్ ఫాస్ట్గా రావటానికి ఏదైనా టిప్ చెప్పమని అడిగారండి. వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. ఇదైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ షూర్గా కన్ఫామ్గా పనిచేసిద్ది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ గిన్నె తీసుకొని అందులోకి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ రెండు గ్లాసుల వాటరు వన్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరగబెట్టుకోవాలి. ఇవి మరిగిన తర్వాత గ్లాసులోకి అయితే వడకట్టేసుకొని తేనె కానీ లేకపోతే బెల్లం కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేసి మనం ముందుగా మరగబెట్టుకున్న వాటర్ అయితే వడకట్టుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే తీసుకోవాలండి. ఇవి పీరియడ్స్కి త్రీ ఫోర్ డేస్ ముందు నుంచే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అలా వన్ డే కానీ టూ డేస్ కానీ చేసామంటే చాలా ఫాస్ట్గా పీరియడ్స్ అయితే వచ్చేస్తాయండి. ఎవరికైనా పీరియడ్స్ రాలేదు అంటే ఇది వాళ్ళకి వర్క్ అవ్వలేదని వేరే ఆప్షన్ ఏదైనా చూసుకుంటే బెటర్. ఈ వాటరు డేలో త్రీ టైమ్స్ తీసుకోవటం వల్ల బాడీలో ఓవర్ హీట్ ప్రొడ్యూస్ అయ్యి పీరియడ్స్ అయితే చాలా ఫాస్ట్గా రావటానికి అయితే సపోర్ట్ చేస్తుందండి. మనకి పీరియడ్స్ టైం ఎప్పుడో మనకు తెలుసు కదండి, కాబట్టి ఆ టైంకి త్రీ ఫోర్ డేస్ ముందు నుంచే ఫాస్ట్గా రావాలనుకుంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వాలి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.